మనం ఆరాధించడానికి వచ్చిన మనం ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఎందుకంటే దేవుడు ఆత్మ కాబట్టి. దేవుడు ఆత్మ. ఒకే సమయంలో ఆయన అన్ని ప్రాంతముల్లో ఉండగలిగిన వాడు, సర్వాంతర్యామి, సృష్టికర్త, ఆయన సార్వభౌముడు. ఆత్మ గనుక, ఆయన ఆత్మ గనుక వ్యక్తులకు ప్రాధాన్యత ఇచ్చేవాడు కాదు. ఆయన జ్ఞానిని లేక ప్రవక్తలను ఆయన ఎన్నుకోలేదు, యాజకులను ఎన్నుకోలేదు. అయితే అవమాన క్రమములో ఉన్నటువంటి ఒక స్త్రీని ఆయన దర్శించి ఆమెతో ఆరాధన గురించి మాట్లాడుతున్నాడు. అమ్మా, మీరు తెలియని దానిని ఆరాధిస్తూ ఉన్నారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధిస్తూ ఉన్నాము. ఒక అవమాన క్రమములో ఉన్న స్త్రీ అష్షూరు రాజు కింద బానిసలుగా బ్రతుకుతున్న యూదులు ఆ ప్రాంతములో ఉన్న ప్రజలతో కలిసి వారు జీవిస్తూ ఉండగా వారు తెచ్చిపెట్టుకున్న 5 దేశాలకు సంబంధించిన 5 దేవుళ్ళు. అందుకన్నాడు, అమ్మా ఇప్పుడు ఉన్నవాడు నీవాడు కాడు అన్నాడు. అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, అప్పుడు యెరూషలేములో కాదు, లేకపోతే పర్వతం మీద కాదు, సమరయలో కాదు, ఎక్కడైనా ఆత్మతో సత్యముతో ఆరాధించువారు కొరకు నేను చూస్తున్నాను. ఎందుకు అంటే దేవుడు ఆత్మ గనుక. ఒక స్త్రీ చేసినటువంటి ఘనకార్యాన్ని ఎక్కడైతే జ్ఞాపకంగా ఆమె గురించి మాట్లాడుకుంటారో ఆమె చేసిన కార్యం జ్ఞాపకార్థముగా ఉన్నది అని యేసు ప్రభు వారు చెప్పారు. బేతనియాలో జరిగిన సంఘటన, మరియా విలువైన అచ్చట జడామాంసి అత్తరును తీసుకుని వచ్చి యేసు ప్రభుని అభిషేకించటం, అది ఆరాధనా క్రమం. ఆమెను మీరు అభ్యంతరపరచవద్దు.
పేదలు ఎప్పుడు మీ ముందే ఉంటారు, కానీ నా సమయం వచ్చింది, ఆమె నన్ను అభిషేకిస్తుంది, ఆమె సరిగానే చేస్తుంది, ఆమెను మీరు ఆటంకపరచవద్దు అని యేసు ప్రభు వారు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ యోహాను సువార్తలో నేను మీకు జ్ఞాపకం చేసిన మాట 4వ అధ్యాయంలో ఉన్న ఆ సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేశాను. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు. 22వ వచనం, 4:22. మీరు ఏమేమో చేస్తూ ఉన్నారు. అర్థవంతమైన ఆరాధన నేను అంగీకరించేవాడిని. అమ్మా, నీలో సత్యం ఉండాలమ్మా. సత్యము లేకుండా చేసే ఆరాధనను నేను అంగీకరించేవాడిని కాదు. అందుకే సత్యము గురించి నొక్కి చెప్తున్నాడు. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించువారు. సత్యము గురించి ప్రత్యేకముగా నొక్కి మాట్లాడుతున్నాడు. సత్యము లేని ఆరాధన అది ఆరాధన కాదు కదా. నీలో సత్యం ఉండాలమ్మా అని మాట్లాడుతున్నాడు. ఒక సామాన్యమైన స్త్రీతో మాట్లాడుతున్నాడు. అంటే దేవుడికి ఇష్టమైంది ఏంటి? ఉదాహరణకు మీకు 100వ కీర్తనలో ఈ విధంగా ఉంది కదా. ఏమనేది 100వ కీర్తనలో 2వ వచనం చదవండి.
సంతోషంతో యెహోవాను సేవించి
సంతోషముతో యెహోవాను సేవించండి,
ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధి.
ఉత్సాహ గానము చేస్తూ ఆయన సన్నిధికి రండి. మన ఇంట్లో ఒక పని అమ్మాయి ఉందనుకుందాం. ఉసూరుమంటూ మొహం మార్చుకొని పనిచేస్తుంది అనుకుందాం. నా మట్టుకు నేనైతే అంటాను, ఏమో ఒంట్లో బాగాలేదా, నీరసంగా ఉన్నావేంటి, ఇంటికి వెళ్ళిపోవటం మంచిది. నీవు అలా ఉసూరుమంటూ మొహం మార్చుకొని పని చేయటం కంటే అది మేం చేసుకోవటం మంచిది. ఆమె పని చేస్తున్న పని సంతోషంగా చేయాలి. ఇప్పుడు క్రికెట్ ఆడుతూ ఉంటే భారతీయులు క్రికెట్ ఆడుతున్నారు, లేకపోతే శత్రువు ఓడిపోయాడు, అప్పుడు ఏం చేస్తారండి మనవాళ్ళు? చెప్పండి, ఏం చేస్తారు? అరుస్తారు, చప్పట్లు కొడతారు, కేరింతలు కొడతారు, ఆనందంగా ఉంటారు కదా. మరి దేవుని సన్నిధికి వచ్చిన మనం, సృష్టికర్త అయిన దేవుడు మనల్ని క్షేమముగా కాపాడి ఆయన సజీవ లెక్కల ఉంచిన ఆ దినములో చేరిన మనం ఎంత సంతోషంగా ఉండాలి.
ఎంత ఆనందంగా ఉండాలి, ఇష్టపూర్వకముగా పని చేయాలి, ఇష్టపూర్వకముగా మనం ఆరాధించాలి. అది దేవుడు ఇష్టపడతాడు. I'm right? నిజం చెప్పానా, అబద్ధం చెప్పానా? అది ఇష్టపూర్వకముగా మీరు అర్పణలు ఇవ్వాలి, ఇష్టపూర్వకంగా మీరు పాడాలి, సంతోషముతో. ఈరోజు నేను పాడగలుగుతున్నాను, దేవునికి స్తోత్రం. ఈరోజు నేను మాట్లాడగలుగుతున్నాను, దేవుడికే మహిమ. ఉత్సాహగానము చేస్తూ ఆయన సన్నిధికి రండి. వచ్చిన వాడు ఎలా ఉండాలంటే ఆత్మతో సత్యముతో ఆరాధించాలి.